జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఆరో రోజు గణేష్ మహారాజ్ యొక్క పూజ. గణేష్ మహారాజు రెండు చిన్న కథలు. ఓం శ్రీ గణేశాయ నమః. అడవిలో ఒక మందిరము. అక్కడ నలుగురు స్నేహితురాళ్ళు రోజూ దీపం వెలిగించడానికి వెళ్ళేవాళ్ళు. అందులో ఒక స్నేహితురాలు దీపం ఆరిపోతూ ఉండేది. ఆ విషయము వాళ్ళ అమ్మకు చెప్పింది. అప్పుడు వాళ్ళ అమ్మ నెయ్యి తక్కువగా వేస్తున్నావేమో, లేక గాలికి ఆరిపోతుందేమో అని అంది. ఆ అమ్మాయి మరుసటి రోజు నుంచి ఎక్కువ నెయ్యి వేసి మరియు గాలికి దీపం ఆరిపోకుండా కాపాడింది. అయినను అప్పుడు కూడా దీపం ఆరిపోతూ ఉంది. అప్పుడు వాళ్ళమ్మ పూజారిని పిలిపించి అడిగింది. అప్పుడు పూజారి, ఆ అమ్మాయికి ఐదోతనం ఆయుష్షు తక్కువగా ఉంది, అందుకే దీపం ఆరిపోతూ ఉంది. అందుకు ఒక ఉపాయము ఉంది. పదిహేను రోజులు గణేష్ పూజ చేయవలెను. పూజా విధానము: గంధము, పసుపు, కుంకుమ, పచ్చని పువ్వులు ఇరవై ఒకటి, నెయ్యి నెయ్యి దీపం వెలిగించాలి, బెల్లం నైవేద్యముగా పెట్టాలి. మళ్ళీ పదిహేనవ రోజు నలుగురు ము సుమంగులను సుమంగులకు బొట్టు బిళ్ళలు, సింధూరము, గాజులు, కాటుక మరియు కోవా బిళ్ళలు రెండు తాంబూలముగా ఇవ్వవలెను. మరియు సుమంగులకు పూజ చెయ్యమని చెప్పాలి. అయితే ఒక వరుసలో పూజ పెరుగుతూనే ఉంటుంది. అలాగే ఐదోతనం ఆయుష్ పెరుగుతుంది. ఇలా గణేష్ పూజ చేస్తే ఆ అమ్మాయికి ఐదోతనము ఆయుష్ పెరిగింది. కాబట్టి అందుకే అందరికీ ఐదోతనం ఆయుష్ పెరగాలి అని గణేష్ మహారాజుకి గణేష్ మహారాజుని వేడుకుందాం. రెండవ కథ. ఓం శ్రీ గణేశాయ నమః. ఒక కళ్ళు లేని ముసలివాడ అక్కడ ఉంది. ఆ పూజ గురించి విని ఆమె కూడా అలాగే భక్తితో పదిహేను రోజులు గణేష్ మహారాజు పూజ చెయ్యాలని అనుకుంది. ఆమె పూజ వల్ల ఆమె పూజ వల్ల గణేష్ మహారాజు ప్రత్యక్షమయ్యాడు. నువ్వు చేసిన పూజకి మెచ్చితిని, నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆ ముసలావిడ నాకు ఏ వరం వద్దు అంది. ఎందుకు వద్దు అని చెప్పావు? వరం కోరుకోమని పక్కింటి ఆవిడ కొడుకు కోడలు చెప్పారు. వారు ఏమని చెప్పారంటే కంటి చూపు ప్రసాదించమని కోరుకోమని చెప్పారు. గణేష్ మహారాజు ప్రత్యక్షమయ్యారు మన మరుసటి రోజు. వరం కోరుకోమనగానే కంటి చూపు ప్రసాదించమని, తరగని ఆస్తి ఇవ్వమని, మనుమల్ని మనమరాల్ని ఎత్తుకొని ఆడించే భాగ్యం ప్రసాదించమని, నేను జీవితాంతం సుమంగళుగా ఉండేటట్టు దీవించమని కోరుకుంది. వద్దు వద్దు అంటూనే.